గారు విశ్లేషిస్తారు. ఆయన మనతో ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే శ్రీనివాస్.
ఓవరాల్గా స్లీపర్ బస్సు ప్రమాదం చూశారు కదా సార్, హైదరాబాద్ నుంచి కర్నూలుకు వెళ్తున్న క్రమంలో సో మరి ప్రమాదం జరగడం కావచ్చు, 19 మంది మరి సజీవ దహనం అయిపోయిన ఘటన గతంలో మహబూబ్ నగర్లో కూడా జరిగింది, ఇప్పుడు ఇక్కడ. సో దీన్ని మనం ఎలా చూడొచ్చు?
చాలా దారుణం ఇది. ఇందులో డ్రైవర్ నెగ్లిజెన్స్ 100% కనబడుతున్నది. ఒకవేళ డ్రైవర్ నెగ్లిజెన్స్ ఉన్నా కూడా వాళ్ళు బయటికి వెళ్ళడానికి వాళ్ళకు బస్సులలో ఒక ప్రత్యేకమైన సౌకర్యాన్ని క్రియేట్ చేయాలి. ఇప్పుడు ఒకవేళ కనుక ఏదన్నా ఫైర్ ఇన్సిడెంట్ జరిగిందనుకోండి, ఆ డోర్స్, ఎమర్జెన్సీ డోర్స్ అవి అన్లాక్ కావాలి. అన్లాక్ అయితే ఏమైందంటే చాలామంది బయటకు వచ్చే అవకాశం ఉంటుంది.
లాగ్ పడిపోతున్నాయి.
వీళ్ళు లాక్ ఓపెన్ చేయలేదు. ఇప్పుడు అతడు దొరికిండు, పారిపోయిండు. ఫస్ట్ తప్పు ఏంటంటే కామ్గా రోడ్డు మీద పోయేటోని డాష్ ఇచ్చాడు.
అవును,
ఎందుకు జరిగింది అది? ముఖం మీద ఏమైనా లైట్ ఫోకస్ పడ్డదా, వాడు కనబడలేదా? 2:30కు రోడ్డు మీద ఎవ్వరు ఉండరు, ఖాళీగా ఉంటుంది, విశాలంగా ఉంటుంది రోడ్డు.
అవును, అవును సార్,
అది బెంగళూరు రోడ్డు కదా, జాతీయ రహదారి కదా.
అవును సార్,
ఇంకా 2 బస్సులు కూడా పోతాయి కదా పక్క నుంచి.
అవును.
ఆ టూ వీలర్ వాడిని డాష్ చేయాల్సిన అవసరమే లేదు. నిద్రమబ్బులున్నాడా ఏమైందో తెలియదు. సెకండ్, యాక్సిడెంట్ అయిందని తెలిసినాక పారిపోయే ప్రయత్నం చేసి ఇంకా అదే స్పీడ్లో 100 కిలోమీటర్ల స్పీడ్లో ర్యాష్గా డ్రైవ్ చేశాడు. దాదాపుగా 300 మీటర్లు ఆ వెహికల్ రాక్కుంటూ వెళ్ళిపోయింది. అతను చనిపోయిండు. ఆ వెహికల్లో నుంచి పెట్రోల్ లీక్ అయింది, మంటలు వచ్చినాయి. డాంబర్ రోడ్ మీద రాకుండా పోతే ఏమవుతుంది?
ట్యాంకు లీక్ అయిపోతాయి పెట్రోల్ సార్.
అవి ఈ నిప్రవాలు వస్తాయి కదా, ఆ నిప్రవాలు వచ్చి పెట్రోల్ అంటుకున్నది. అట్లా అది లాక్కుంటూ పోయింది. ఎప్పుడైతే ఫ్లేమ్స్ వచ్చినాయో బస్ ఆపిండు, దిగిపోయిండు. కనీసం అన్లాక్ చేస్తానంటే చాలామంది బతికేవాళ్ళు. ఒకతను ఎవరో ముందు డ్రైవర్ వెనకాల అద్దం పలగొట్టుకొని బయటపడ్డాడు. బయటపడి ఇంకో ఇద్దరు ముగ్గురు బయటకు వచ్చిన తర్వాత అందరు పోయి వెనక పోయి అద్దం పలగొడితే అందులో నుంచి ఇంకో 15 మంది బయటపడ్డారు. చాలామంది 21 మంది దాకా బయటపడ్డారు.
అవును,
అయితే ఇందులో మనము ప్రభుత్వం వైపు నుంచి వైఫల్యం ఏంటంటే అసలు పర్మిట్స్ అట ఎక్కడియో తీసుకుంటానట, గోవా, ఢిల్లీ ఇట్లాంటివి. నడిపేదేమో బెంగళూరు రోడ్డు. తర్వాత ఒకటే నంబరు మీద పర్మిషన్ తీసుకొని 4 బస్సులకు ఒకటే నంబర్ అంటిస్తారు.
ట్యాక్సీ గురించి.
ఇది ఎప్పటి నుంచో నడుస్తుంది ఇదంతా.
అవును సార్,
నేను అనుకుంటే ఒక 10 సార్లు పేపర్లలో వచ్చింది, అయినా పట్టించుకోరు.
అవును.
ఎందుకంటే మినిస్టర్ దగ్గర నుంచి ఆ కింద ఉన్న చెక్ పోస్టుల దగ్గర ఉండే వాళ్ళ దాకా ఈ ఆర్టీఐలో మొత్తం కరప్షనే ఉంది, వాళ్ళు చెక్ చేయరు. మూడోది ఏంటంటే ఈ ఫైర్ వచ్చినప్పుడు దాన్ని ఆర్పడానికి డివైజెస్ ఉంటాయి, అవి ఫలానా దగ్గర ఉన్నాయి. ఎవరైనా ఇప్పుడు ఫ్లైట్లో పోయేటప్పుడు ప్రతి ఫ్లైట్లో టేకాఫ్ అయ్యే ముందట రన్వే మీద ఉన్నప్పుడు వాళ్ళు అన్నీ చూపెడతారు. ఒకవేళ నీళ్ళల్లో పడితే ఎట్లా బయటికి రావాలి, ఆక్సిజన్ రాకపోతే ఎట్లా మాస్క్ తీసుకోవాలి, ఇట్లాంటివన్నీ వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
సార్.
బస్సులో కూడా ఆ డ్రైవరో లేకుంటే అందులో ఉన్న కండక్టరో లేకుంటే ఎవరో బస్సు సంబంధించిన వ్యక్తి ఒకవేళ ఫైర్ వచ్చినప్పుడు ఇగో ఇక్కడ ఈ డివైస్ ఇక్కడ ఉంది, ఓ 5-6 దిక్కులో పెట్టాలి.
ప్రికాషన్స్.
అవి పెట్టి దీన్ని ఆన్ చేయాలి.
అవును సార్.
ఆన్ చేస్తే ఏంటంటే ఫైర్ ఆగిపోతుంది.
సార్.
ఎమర్జెన్సీ ఉన్నప్పుడు మీరు డోర్ ఈ రకంగా ఓపెన్ చేసుకోవాలి. ఒకవేళ ఆటో లాక్ పడ్డా కూడా డ్రైవర్ లాక్ ఓపెన్ చేయకపోయినా ఈ జాగ్రత్తలన్నీ చెప్పాలి.
సార్.
ఇంకోటి ఏంటంటే ఇప్పుడు డే వేస్ట్ కావద్దని నైట్ జర్నీ చేస్తారు.
అవును సార్.
నైట్ జర్నీ చేసినప్పుడు ఇట్లాంటి ప్రమాదాలు జరుగుతున్నాయి.
అవును
వీలైనంత వరకు రాత్రి ప్రయాణాలు వాయిదా వేసుకోవడం మంచి, సేఫ్ సైడ్, తప్పనిసరి అయితే తప్ప.
సార్.
ఇక ఈ యాక్ట్ అంటే యాక్సిడెంట్ అంటే యాక్ట్ ఆఫ్ గాడ్ అంటాం, ఇవి తెలిసి రావు కదా.
సార్.
కానీ ఇక్కడ డ్రైవర్ నిర్లక్ష్యం అనేది స్పష్టంగా మనకు కనబడుతూ ఉన్నది. కొన్ని జాగ్రత్తలు తీసుకున్నట్టయితే ఇటువంటి వాటిని మనం నివారించగలుగుతాం.
Okay
ప్రభుత్వ వైఫల్యం ఉన్నది, డ్రైవర్ వైఫల్యం ఉంది, బస్సు యజమాని వైఫల్యం కూడా ఉంది.
okay sir. So Congress ప్రచార జాబితాలో దానం పేరు, అంటే స్టార్ క్యాంపెయినర్గా.